జరుగుతున్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ కొబ్బరికాయలు కొట్టే కార్యక్రమం, పూజా కార్యక్రమం మా గాజువాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరికీ తెలిసిన విషయమే. గత కొద్ది రోజులుగా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి మీద చెప్తున్నారో లేకపోతే మా జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు పేవాకులు పేలుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒక వెంకటేశ్వర స్వామి అంటే కలియుగ దైవంగా ఈ రాష్ట్ర ప్రజలకు కానీ యావత్ భారతదేశ ప్రజలకు అందరికీ కూడా ఆ దేవుని యొక్క శక్తిని ఈ రోజు వీళ్ళు మరిచి ఈ రోజు ఆ వెంకటేశ్వర స్వామి లడ్డూపై ఈ రోజు కల్తీ నెయ్యి గురించి పెద్ద ప్రచారం చేస్తూ గెలిచిన దగ్గర నుంచి కూడా ఒక పక్క ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా మాట్లాడుతున్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు బయటకు రాకూడదని ఈ మధ్య చూసాము. వాళ్ళు చేస్తున్న వాళ్ళ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి తప్పుల్ని ప్రజలు ప్రశ్నిస్తున్నారు, అలాగే ప్రతిపక్షం ప్రశ్నిస్తుందని అవన్నీ తప్పించుకోవడానికి వీళ్ళు నెయ్యి కల్తీ మీద మళ్ళీ దిగారు. వీళ్ళు అంటే సిట్ విచారణ కూడా తప్పు పట్టే విధంగా ఈ రోజు మరలా మేము ఇంకా ల్యాబ్లో చెక్ చేయాలి అది ఇదని చెప్పడం అయితే మాత్రం చాలా దుర్మార్గమైన చర్య. ప్రజలు గమనిస్తున్నారు, ఆ వెంకటేశ్వర స్వామి గమనిస్తున్నారు. మీకు తగిన శాస్తి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
తిప్పల దేవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి ప్రతి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాల్ని మరి సిబిఐ ఏదైతే తిరుపతి వెంకటేశ్వర స్వామి మరి గుడ్డి కొవ్వు పంది కొవ్వు కలిపారని ఒక దుర్మార్గమైన ఆలోచనతో కూటమి ప్రభుత్వం మరి ఈ రాష్ట్రంలో ఉన్న ఈ ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా, దేవుణ్ణి అవమానించే విధంగా ఏదైతే తప్పుడు ప్రసారం చేశారో దానికి సిబిఐ దాన్ని అనుకూల మన ఏ కొవ్వు ఏదీ లేదు, అందులో లాడీలో కలపలేదని క్లియరెన్స్ ఇచ్చినా ఒక దుర్మార్గంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచే విధంగా ఈ కూటమి ప్రభుత్వం మరి 18 నెలలు అయినా సరే ప్రజలు ఈ రాష్ట్రంలో ఉన్న 5 కోట్ల ప్రజలు అభివృద్ధి జరగలేదు. కానీ పబ్లిక్గా ప్రజల్ని మోసం చేస్తూ, దాగా చేస్తూ, భూ కబ్జాలు చేస్తూ ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఇలాంటి దొంగ వ్యవహారాలు మోసాలు చేస్తున్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్తారని ఈ ద్వారాగా తెలియపరుస్తున్నారు.
ఈ ఏదైతే వెంకటరామమూర్తి టెంపుల్ దానికి అపవిత్రం చేశారో దాన్ని పవిత్రంగా ఉంచాలని, దేవుడికి వెళ్ళి మన విషయాలన్నీ ఇప్పుడు జరిగిన విషయాలన్నీ దేవుడితో చెప్పాలని చెప్పేసి జగన్మోహన్ ఆదేశాల మేరకు దేవుడి నాయకత్వంలో ఇప్పుడు వెంకటరమణ రావడం అయింది. చంద్రబాబు నాయుడుకి ఎన్నుపోటు పడడం ఆయనకి పుట్టుకతో వచ్చిన విద్య, అలాంటి ఎన్టీ రామారావుకి ఎన్నుపోటు పొడిచాడు. ఈవేళ దేవుడికి పొడిచాడు. 33,000 మంది ఆడవాళ్ళు కిడ్నాప్ చేసిన అన్నారు, ఒక్క ఆడ మనిషి కూడా తేలైపోయారు. ఆవేళ మీకు అధికారులు మరి ఇవాళ అధికారులు కనీసం ముగ్గురు తేలైపోయారు, 33,000 మంది అన్నారు.
ఏ ల్యాండ్ టైటిల్ సర్వే అయితే మీరు తప్పన్నారు, ఈవేళ మీరు వెళ్ళి కేంద్ర ప్రభుత్వం 400 కోట్లు తీసుకొని మళ్ళీ అదే సర్వే మీరు అమలు చేస్తున్నారు. లడ్డు కల్తీ అన్నారు, ఇంకా ఉన్నాయంట, ఇంకెక్కడ ఉన్నాయి మరి ల్యాబొరేటరీలు మాకు అర్థం కాదు. ఆ ల్యాబొరేటరీ నుంచి ఇచ్చి ఆ రిజల్ట్ మాకు కరెక్ట్ ఇది కాదు అని చెప్పడం చాలా మంది మేము గతంలో చూసాం. పివి నరసింహారావు గారు తిరుపతి తిరుమల దేవస్థానం నిధుల మీద చెయ్యేసి ఆయన రాజీనామా చేయవలసి వచ్చింది. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు నిధులు మళ్లించాలని గవర్నమెంట్ గా చెప్పి ఆయన రాజీనామా చేశాడు. సరిగ్గా ఎన్టీ రామారావు కూడా తిరుపతి తిరుమల 50% నిధులు తీసి గవర్నమెంట్కి పెట్టాలని చెప్పి ఆయన తలంచుకున్న తర్వాత ఆయన కూడా రాజీనామా చేయవలసి వచ్చింది. వాటం పాలు అయ్యాడు. ఇవన్నీ 89లోని ఇవన్నీ దేవుణ్ణి టచ్ చేశాడు ఎవరు కూడా బాగుపడలేదు. అందులోనే కలియుగ వెంకటరామూర్తిని టచ్ చేశాడు ఎవరు కూడా బాగుపడలేదు. చాలా మంది రాజీనామాలు చేయవలసి వచ్చింది, అకాల మరణాలు కూడా చెందారు. ఇది కూటమి ప్రభుత్వానికి ఇది గొడ్డలు పెట్టి ఇప్పటికైనా తెలిసి కళ్ళు తెరపది నిజం ఒప్పుకొని మా తప్పు అయిపోయింది క్షమాపణ చెప్తే వెంకటరామూర్తి క్షమిస్తారు తప్ప లేదా మీరు క్షమార్హులు కూడా కారని చెప్పేసి.
మా గాజువాక ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి గారికి, అలాగే నా తోటి సోదరులు ఈ వార్డు కార్పొరేటర్ 68వ వార్డు కార్పొరేటర్ లతీష్ గారికి, అలాగే అమ్మాయి పల్లా చింతల్లి గారికి, మిగతా వార్డు నుంచి వచ్చిన అధ్యక్షులకు, నాయకులకు, మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు సుప్రీంకోర్టు కల్తీ లేదని ఆర్డర్ ఇచ్చినా సరే సుప్రీంకోర్టుని కూడా ధిక్కరించి వాళ్ళకున్న పేపర్లో ఆంధ్రజ్యోతి అవని ఈనాడు అవని అసలు కల్తీయే జరగలేదు, అదంతా అపోహ అని చెప్పి కల్తీ జరిగిందని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాయించడం, ఇంత జరుగుతున్నా సరే ఈ యొక్క పవన్ కళ్యాణ్కి, ఈ యొక్క చంద్రబాబు నాయుడుకి ఎక్కడా కూడా సిగ్గు లజ్జ లేకుండా ఇలాగా ఇందాక మా ఇన్ఛార్జ్ దేవన్ రెడ్డి గారు చెప్పినట్టు ఎక్కడా కూడా ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్న తప్పులు దాచుకో దోచుకో అనే విధంగా విశాఖపట్నం దాచినా, మా యొక్క ఉత్తరాంధ్ర మనోభావాలు దెబ్బతీసినా, ఇటు రాష్ట్ర వ్యాప్తంగా హిందువులందరినీ కూడా ఎందుకు పనిచేయకుండా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈ యొక్క కల్తీ నెయ్యిని సృష్టించి ఈ రోజు రాష్ట్రాన్ని, దేశాన్ని కూడా మన హిందువులందరినీ కూడా మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇది యొక్క వెంకటేశ్వర స్వామి కోరుకున్నది ఒకటే, ఇక్కడి నుంచి అయినా సరే వాళ్ళు బుద్ధి మార్చి దేవుళ్ళ మీద రాజకీయాలు మానేసి వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే ప్రజల మీద అభివృద్ధి మీద చిత్తశుద్ధి పెట్టాలని దేవుణ్ణి కోరుకుంటారని ఈ రోజు కొబ్బరికాయలు కొట్టి దేవుణ్ణి ప్రార్థించుకున్నాం.